వృద్ధుల గురించి ఎనిమిది వంద పదాల విశ్లేషణ. ప్రపంచవ్యాప్తంగా జనాభా వృద్ధాప్యంలోకి ప్రవేశిస్తున్న నేపథ్యంలో వృద్ధుల అవసరాలు మరియు సంక్షేమం సమాజాలు, ప్రభుత్వాలు మరియు సముదాయాలకు కీలకమైన అంశాలుగా మారాయి. వృద్ధాప్యం ప్రత్యేక సవాళ్లను మరియు అవకాశాలను తెస్తుంది. ఇది వృద్ధులు గౌరవంతో, భద్రతతో మరియు సంతృప్తితో జీవించడానికి సమగ్ర విధానాన్ని అవసరం చేస్తుంది. వృద్ధుల అవసరాలు శారీరక, భావోద్వేగ, సామాజిక మరియు ఆర్థిక కోణాలను కలిగి ఉంటాయి. అయితే వారి సంక్షేమం, ఆరోగ్య సంరక్షణ, సామాజిక మద్దతు మరియు విధాన జోక్యాల యొక్క దృఢమైన వ్యవస్థలపై ఆధారపడుతుంది. ఈ అవసరాలను అర్థం చేసుకోవడం మరియు వాటిని లక్ష్యంగా చేసిన సంక్షేమ చర్యల ద్వారా పరిష్కరించడం వృద్ధ జనాభాను విలువైన సమాజాన్ని సృష్టించడానికి భద్రమైన మరియు సౌకర్యవంతమైన జీవన వాతావరణం మరొక ముఖ్యమైన శారీరక అవసరం. చలనశక్తి సమస్యలను సర్దుబాటు చేయడానికి గృహాలు ర్యాంపులు, గ్రాబ్ బార్లు మరియు నాన్ స్లిప్ ఫ్లోరింగ్ వంటి లక్షణాలతో సవరించబడాలి. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి సహాయక జీవన సౌకర్యాలు లేదా నర్సింగ్ హోంలు అవసరం కావచ్చు. అయితే ఇవి సరసమైనవి మరియు అధిక సంరక్షణ ప్రమాణాలను కలిగి ఉండాలి. నిర్లక్ష్యం లేదా దుర్వినియోగాన్ని నివారించడానికి. భావోద్వేగ మరియు మానసిక అవసరాలు వృద్ధాప్యం ఒంటరితనం, ఒంటరిగా ఉండటం లేదా జీవన లక్ష్యం కోల్పోవడం వంటి భావోద్వేగ సవాళ్లను తెస్తుంది.
Welcome, everyone. It's an honor to be here today.
ముఖ్యంగా జీవిత భాగస్వాములు, స్నేహితులు లేదా సామాజిక పాత్రలను కోల్పోయిన వారికి depression మరియు ఆందోళన వంటి మానసిక ఆరోగ్య సమస్యలు వృద్ధులలో సర్వసాధారణం.
Welcome, everyone. It's an honor to be here today.
తరచూ సహాయం కోరడాన్ని నిరుత్సాహపరిచే సామాజిక కళంకం వల్ల ఇవి మరింత తీవ్రమవుతాయి.
We are here at this beautiful temple, now sharing this moment with all of you.
భావోద్వేగ శ్రేయస్సు అర్థవంతమైన నిశ్చితార్థ అవకాశాలను కోరుతుంది.
We are here at this beautiful temple, now sharing this moment with all of you.
ఉదాహరణకు అభిరుచులు, స్వచ్ఛంద కార్యకలాపాలు లేదా తరాల మధ్య కార్యక్రమాలు. ఇవి లక్ష్య భావన మరియు చెందిన భావనను పెంపొందిస్తాయి.
Thank you all for being here today for this momentous occasion.
కుటుంబ మద్దతు వృద్ధుల భావోద్వేగ సంక్షేమానికి మూలస్తంభం. ప్రియమైన వారితో నియమిత సంకర్షణ ఒంటరిగా ఉండే భావనను తగ్గిస్తుంది.
Welcome, everyone.
కానీ అనేక మంది వృద్ధులు కుటుంబం నుండి దూరంగా ఉంటారు లేదా సన్నిహిత బంధువులు లేకపోవచ్చు.
It's an honor to be here today. Welcome, everyone.
అటువంటి సందర్భాలలో Senior సెంటర్లు లేదా మద్దతు సమూహాలు వంటి సముదాయ ఆధారిత కార్యక్రమాలు సహవాసం మరియు భావోద్వేగ మద్దతును అందించగలవు.
It's an honor to be here today. We are here at this beautiful temple, now sharing this moment with all of you.
అదనంగా counselling లేదా వృద్ధులకు అనుగుణంగా ఉండే థెరపీ వంటి మానసిక ఆరోగ్య సేవలకు ప్రాప్యత మానసిక అవసరాలను పరిష్కరించడానికి అవసరం.
We are here at this beautiful temple, now sharing this moment with all of you.
సామాజిక అవసరాలు మరియు చేరిక. సామాజిక ఒంటరితనం వృద్ధులకు ఒక ముఖ్యమైన సమస్య.
Thank you all for being here today for this momentous occasion.
ముఖ్యంగా సాంప్రదాయ సముదాయ నిర్మాణాలు బలహీనంగా ఉండే నగరీకరణ లేదా సాంకేతిక ఆధారిత సమాజాలలో సముదాయ కార్యక్రమాలు, మతపరమైన కార్యకలాపాలు లేదా వినోద కార్యక్రమాల ద్వారా సామాజికంగా చురుకుగా ఉండే అవకాశాలు వృద్ధులకు అవసరం.
The A I sort of classify process the spikes after the define.
సామాజిక నిశ్చితార్థం ఒంటరితనాన్ని నివారించడమే కాకుండా డిమెన్షియా మరియు ఇతర అభిజ్ఞ క్షీణతల ప్రమాదాన్ని తగ్గించడం ద్వారా మానసిక ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. సాంకేతికత సామాజిక అవసరాలను తీర్చడంలో ద్వంద్వ పాత్ర పోషిస్తుంది.
The
digital ప్లాట్ఫామ్లు వృద్ధులను కుటుంబం మరియు స్నేహితులతో అనుసంధానం చేయగలవు, కానీ అనేక మంది సాంకేతికతతో పరిచయం లేకపోవడం లేదా పరికరాలకు ప్రాప్యత లేకపోవడం వల్ల ఇబ్బంది పడతారు. డిజిటల్ అక్షరాస్యత శిక్షణ లేదా సరసమైన పరికరాలను అందించే సంక్షేమ కార్యక్రమాలు ఈ అంతరాన్ని తగ్గించగలవు, వృద్ధులు డిజిటల్ ప్రపంచంలో అనుసంధానమై ఉండేలా చేస్తాయి. అయితే వ్యక్తిగత సంకర్షణ అనేది భర్తీ చేయలేనిది మరియు సముదాయ కార్యక్రమాలు విభిన్న చలనశక్తి మరియు ఆరోగ్య స్థాయిలకు అనుగుణంగా సమగ్ర కార్యకలాపాలను ప్రాధాన్యం చేయాలి. ముగింపు. వృద్ధుల అవసరాలు శారీరక ఆరోగ్యం, భావోద్వేగ శ్రేయస్సు, సామాజిక చేరిక మరియు ఆర్థిక భద్రతను కలిగి ఉంటాయి. ఈ అవసరాలను పరిష్కరించడానికి విధాన జోక్యాలు, సముదాయ కార్యక్రమాలు మరియు కుటుంబ మద్దతు మధ్య సహకార విధానం అవసరం. సంక్షేమ.